ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. లూకా సువార్త 17వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. ఒకసారి ఆకాశవాణి రేడియో కార్యక్రమాలలో ఉద్యోగ సమాచార కార్యక్రమాన్ని ప్రసారం చేసేవారు. ఆ కార్యక్రమ నిర్వాహకుడు అతడు చేసిన ప్రకటనల ద్వారా 2500 మందికి ఉద్యోగం దొరికేలాగా చేశాడు. ఉద్యోగాలు పొందుకున్న 2500 మందిలో 10 మంది మాత్రం కృతజ్ఞత తెలుపుతూ అతనికి ఉత్తరం రాశారంట. అందుకతడు ఎంతగానో ఆశ్చర్యపడ్డాడు, కొంత బాధపడ్డాడు కూడా. ఈరోజు ఎంతో మంది దేవుని నుండి ఇతరుల నుండి మేలు పొందుకుంటారు, కానీ పొందిన మేలు నిమిత్తమై కృతజ్ఞత చూపరు. నేను ఎంతో మందికి విడుదల ప్రార్థనలు చేస్తూ ఉంటాను. వారు విడుదల పొందుకొని దేవుని ఆశీర్వాదాలను అనుభవిస్తూ ఉంటారు. కానీ వారు దేవుని సంఘములో సాక్ష్యం చెప్పరు. వారు పొందుకున్న అద్భుతములను బట్టి దేవునికి కృతజ్ఞులుగా ఉండరు. యేసు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. ఆ 10 మంది తమకు కలిగిన కుష్టు వ్యాధి చేత సమాజము నుండి వెలివేయబడి కుటుంబాలకు దూరమై దయనీయమైన బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నారు. ఆ 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభువుకు ఎదురుగా వచ్చి దూరంగా నిలబడి, యేసు ప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేసి బ్రతిమాలుకున్నారు. యేసు ప్రభు వారు మాట మాత్రము సెలవిచ్చి, మీరు వెళ్ళండి, మీరు స్వస్థత పొందుతారు, యాజకునికి మీ శరీరాలను కనుపరుచుకోండి అని చెప్పి పంపివేశాడు. వారు వెళ్తుండగానే స్వస్థత పొందుకున్నారు. స్వస్థత పొందుకున్న ఆ 10 మందిలో ఒకరు మాత్రం తిరిగి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ గొప్ప శబ్దముతో దేవుని మహిమపరుస్తూ ఆయన పాదముల యొద్ద సాగిలపడి తన కృతజ్ఞతను వ్యక్తం చేశాడు. మిగిలిన 90 స్వస్థత పొందిన వెంటనే వారి వారి కుటుంబాలను కలుసుకోవటానికి వెళ్ళిపోయారు. కానీ ఈ సమరయుడు మాత్రం మొదట వందనం చెప్పటానికి యేసు ప్రభు దగ్గరికి పరుగెత్తుకొని వచ్చాడు. ప్రియులారా, ఈ రోజు కూడా చాలా మంది అలాగే ఉంటున్నారు. మేలులు పొందుకుంటున్నారు, మర్చిపోతున్నారు. అందుకే ఎవరు అన్నారు, man gets gets and forgets అని, God gives gives and forgives అని. నువ్వు మర్చిపోయేవాడిగా ఉండకూడదు. దేవుని ద్వారా పొందిన మేలులను, నీ దైవ సేవకుల ద్వారా పొందిన మేలులను, లేక నీ బంధుమిత్రుల ద్వారా పొందిన మేలులను మర్చిపోకుండా వారికి కృతజ్ఞత తెలపాలి. ఈరోజు వందనాలు అనే పదాన్ని ఉచ్చరించకుండా ఆశీర్వాదాలన్నీ ఉచితంగా పొందుకోవాలనే స్వభావము ఈ తొమ్మండుగురి కుష్ఠరోగులలో ఉన్నట్టు మనలో కూడా ఉండే అవకాశం ఉన్నది. గనుక దేవుడు మనకు చేసిన మేలులను బట్టి మనము ఖచ్చితంగా వందనాలు చెప్పాలి. దేవుని బిడ్డలు వందనాలు చెప్పినప్పుడు దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు. కీర్తన గ్రంథం 92 అధ్యాయము మొదటి వచనములో, యెహోవాను స్తుతించుట మంచిది అని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. కనుక నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవునికి మేలు చేసిన ఇతరులకు నీవు కృతజ్ఞత చెప్పటం ఎంతో మంచి పని. ప్రార్థన చేసు. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వందనమును మరిచిపోయినటువంటి లోకంలో మేము ఉన్నాం. ఆ తొమ్మండుగురు కుష్ఠరోగుల వలె ఈరోజు అనేక మంది కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. చివరి దినాల్లో మనుషులు కృతజ్ఞత లేని వారిగా మారిపోతారని మీరు సెలవిచ్చారు. కనుక మాలో కృతజ్ఞత భావాన్ని పెంపొందించి నీ వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.